ముప్పది నాల్గవ సర్గము. శూర్పణఖ రామలక్ష్మణుల అందచందములను శౌర్యపరాక్రమములను వర్ణించి చెప్పుట సీతాదేవియొక్క సౌందర్య వైభవములను ప్రకటించి ఆమెకు భర్తకాదగిన వాడవు నీవే అని పలుకుచూ ఆమెను అపహరించుకునిరమ్మని రావణునకు సూచించుట. నిండు సభలో అమాత్యుల సమక్షమున క్రుద్ధురాలై పరుషవచనములను పలుకుచున్న శూర్పణఖను జూచుచు రాముని విషయమున క్రోధావేశపరుడయున్న రావణుడు ఆమెను ఇట్లు ప్రశ్నించెను. ఎవడా రాముడు? అతడెంతటి వీరుడు? అతని రూపరేఖలెట్టివి? అతని బలపరాక్రమములు ఎట్టివి? చొరరాని దండకారణ్యమున అతడు ప్రవేశించుటకు గల కారణమేమి? ఖరదూషణ త్రిశిరులను వేలకొలదిగాగల రాక్షసయోధులను యుద్ధమున హతమార్చిన ఆ శ్రీరాముని ఆయుధములెట్టివి? ఓ సుందరి, నీ ముక్కు చెవులను కోసి నిన్ను వికృతరూపను చేసినదెవరు? అన్నింటినీ వివరముగా తెలుపుము. రాక్షసరాజు ఇట్లడుగగా క్రోధవివశేయున్న శూర్పణఖ రామలక్ష్మణులను గూర్చి తనకు తెలిసినంతలో విపులముగా ఇట్లు చెప్పదొడంగెను. శ్రీరాముడు దశరథుని కుమారుడు. అతడు ఆజానుబాహువు, విశాలమైన కన్నులుగలవాడు, నారచీరలను జింక చర్మమును ధరించియున్నవాడు, మన్మథుని కంటెను అందగాడు. అతడు బంగారు పట్టీలు గలిగి ఇంద్రధనుస్సు వంటి వింటిని ఆకర్ణంతము లాగి మహావిషసర్పములవలె మెరీచున్న తన శరములను ప్రయోగించును. మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు యుద్ధరంగమున అమ్ముల పొది నుండి భయంకరములైన బాణములను తీసుకొనుటయు ధనుస్సును ఎక్కుపెట్టుటయు శరములను ప్రయోగించుటయు నేను చూడలేదు. అవి అన్నీను కనురెప్పపాటులో జరిగిపోవుచుండును. కాని ఇంద్రుడు కురిపించిన వడగండ్ల వానకు పైరు పంటలు ధ్వంసమైనట్లు శ్రీరాముని శరవృష్టికి సైన్యమంతయు హతమైపోవుటను మాత్రము చూచితిని. శ్రీరాముడు తానొక్కడే రణభూమియందు నిలిచి తీక్ష్ణములైన బాణములను ప్రయోగించి ఖరదూషణులతో సహా భయంకర రూపులైన పదునాలుగు వేల మంది రాక్షసయోధులను మూడు గడియలో మట్టిగర్పించెను. ఋషులకిచ్చిన వాగ్దానము ప్రకారము ఆ విధముగా దండకవనమును వారికి నివాసయోగ్యముగా చేసెను. నేను ఆ మహాత్ముని చేతిలో అవమానముల పాలైతిని. అతడు ధర్మాత్ముడగుట వలన స్త్రీని వధించుట తగదు అని భావించి నన్ను విడిచిపెట్టెను. నేను ఎట్టకేలకు చావుదప్పి ఎట్లో ప్రాణములతో బయటపడితిని. మహావీరుడైన లక్ష్మణుడు అతని తమ్ముడు. అతడు మిగుల తేజస్వి, సద్గుణములను బట్టియు పరాక్రమము చేతను అతడు అన్నతో సమానుడు. అతనికి తనయన్నయైన శ్రీరాముని ఎడలగల ప్రేమానురాగములు భక్తి విశ్వాసములు అపూర్వములు. అతడు అధర్మమును ఏమాత్రము సహింపడు, శత్రువులకు జయింపశక్యముగానివాడు, జయశీలుడు, గొప్ప పరాక్రమముగలవాడు, మిగుల ప్రజ్ఞామూర్తి, సాటిలేని బలశాలి. అతడు తన అన్నయగు శ్రీరామునకు బహ్యః ప్రాణము, కుడిభుజము.
శ్రీరాముని ధర్మపత్నియగు సీతాదేవి ఆయనతో గూడియున్నది. ఆయనకు ఆమెపైగల ప్రేమ అపారము. ఆమెయు సర్వదా ఆయన హితమునందే నిరతురాలయుండును. ఆమె కన్నులు విశాలములైనవి, ముఖము నిండు చంద్రునివలె ఆహ్లాదకరము, కేశ సౌందర్యము అపురూపమైనది. ఆమె ముక్కు సొగసైనది, ఊరువులు పొంకములైనవి. ఆమె పేరుమోసిన సౌందర్యవతి, వనదేవతవలే మరియొక లక్ష్మీదేవివలే విరాజిల్లుచునుది. మేలిమి బంగారు వన్నెగలది. ఆమె ఎర్రని నఖములు ఉన్నతములైనవి, నాజూకైన నడుముగలది. ఆ ఒప్పుల కుప్ప జనక మహారాజు కూతురు. అందచందములలో దేవగంధర్వయక్షకిన్నర భామినులెల్లరును ఆమె ముందు దిగదుడుపే. ఇన్ని మాటలెందులకు నేనింతవరకును ఈ భూమండలమున అట్టి సుందరిని చూచియే ఎరుగను. ఆ జానకిని భార్యగా పొందినవాని అదృష్టమే అదృష్టము. ఆమె కౌగిలి సుఖములను అనుభవించినవాని భాగ్యమే భాగ్యము. అట్టి పురుషుడు అన్ని లోకముల వారిలోనూ సర్వశ్రేష్ఠుడై ఇంద్రుని మించి ఖ్యాతికెక్కును. ఆమె సౌశీల్యవతి, చక్కని శరీర సౌందర్యము గలది, ఈ లోకములో రూపమున సాటిలేనిది. ఆమె నీకు భార్య కాదగినది, ఆమెకు భర్త కాదగినవాడవు నీవే. ఓ మహాబాహు, చక్కని వక్షస్థలము, జఘన సౌందర్యము గల ఆ సుందరిని నీకు భార్యను జేయుటకై ఇక్కడికి తీసుకొనివచ్చుటకు పూనుకొంటిని. కాని క్రూరుడైన ఆ లక్ష్మణుడే నన్నిట్లు వికృతరూపను గావించెను. పున్నమినాటి చంద్రుని వంటి మనోహరమైన ముఖముగల ఆ వైదేహిని చూచిన వెంటనే నీవు మన్మథ బాణముల తాకిడికి లోనగుదువు, కామపరవశుడవగుదువు. నీవు ఆమెను భార్యగా జేసికొనదలచినచో శ్రీరాముని జయించుటకు ముందడుగు వేయుము, బయలుదేరుము. ఓ రాక్షసరాజా, ఆశ్రమవాసి క్రూరుడు అయిన ఆ రాముని వధించి ఆ విధముగా ఖరదూషణాది రాక్షసుల ఆత్మలకు శాంతిని గూర్పుము. నీ నిశితములైన బాణములచే మహారథులైన రామలక్ష్మణులను హతమార్చుము. అనాథయైన సీతతో నీ ఇష్టానుసారము సుఖింపుము. ఓ రాక్షసరాజా రావణ, నా ఈ సూచనలు నీకు నచ్చినచో ఎట్టి సందేహములను పెట్టుకొనక నేను చెప్పినట్లు చేయుము. ఓ ప్రభూ, నీ బలపరాక్రమములను సమీక్షించుకుని సర్వాంగసుందరియైన సీతను నీ భార్యను గావించుకొనుటకై బలవంతముగా ఆమెను అపహరించుకుని రమ్ము. ఓ రాజా, శ్రీరాముడు సూటిగా రివున దూసికొనిపోగల తనవాడి బాణములచే జనస్థానమునందలి ఖరదూషణాది సమస్త రాక్షస వీరులను సంహరించియున్నాడు గదా. ఆ విషయమును ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకుని నీ కర్తవ్యమును నిర్ణయించుకునుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ముప్పది నాల్గవ సర్గము.